జిన్నా టవర్ పేరు మారుస్తామంటూ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ చేసిన వ్యాఖ్యల్ని వైఎస్ఆర్సీపీ నేతలు ఖండించారు. రాష్ట్ర కార్యదర్శి షేక్ గులాం రసూల్ జిల్లా వైసీపీ కార్యాలయంలో మైనార్టీ నాయకులతో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. మత విద్వేషాలు రెచ్చగొట్టే రాజకీయ మనుగడ కోసం ఇలాంటి వ్యాఖ్యలు చేశారని తెలిపారు. మాధవ్ చేసిన వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో గుంటూరు ఘాట్ అంటే ఏమిటో చూపిస్తామని హెచ్చరించారు. బీజేపీ నేతలు తరచూ ఇలాంటి కార్యక్రమాలు చేపడతారనే ఉద్దేశంతోనే గతంలో జిన్నా టవర్ కు జాతీయ పతాక రంగులతో జాతీయ భావాన్ని పెంచే విధంగా కృషి చేయడం జరిగిందని అన్నారు.
మీడియా మిత్రులందరికీ కూడా నా ప్రత్యేకమైనటువంటి నమస్కారాలు. అస్సలాము అలైకుం. గత 2 రోజుల క్రితం బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు గుంటూరు జిల్లా పర్యటనకు విచ్చేసి వారు వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయటం, వారి యొక్క నైతిక విలువలను దిగజార్చుకోవడం అనేది నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గుంటూరుకు సంబంధించినటువంటి అంశంలో గుంటూరు జిన్నా టవర్ పేరును మార్చాలని చెప్పని వారు ఒక సభలో మాట్లాడుతూ గుంటూరు జిన్నా మొహమ్మద్ అలీ గారి జిన్నా పేరు మారుస్తాం, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, అందుకనే మార్చలేకపోయాం, ఈసారి మేము ఖచ్చితంగా పేరు మారుస్తాం, మార్చే వరకు ఉద్యమిస్తామని చెప్పని నిన్న ప్రగల్భాలు పలికి వెళ్ళినటువంటి మాధవ్ గారికి నేను సూటిగా కొన్ని ప్రశ్నలు అడగదలుచుకున్నా. ఈరోజు మాధవ్ గారికి ముందుగా అసలు గుంటూరుకు సంబంధించినటువంటి జిన్నా టవర్ మొహమ్మద్ అలీ గారి జిన్నా గారి స్తూపాన్ని ఎందుకు నిర్మించారో ముందు మీరు చరిత్ర తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఏ కారణంతో వారి పేరు మీద ఉన్నటువంటి జిన్నా టవర్ని అక్కడ జిన్నా టవర్గా ఏర్పాటు చేశారు, ఎవరు అక్కడ ఏర్పాటు చేశారు, ఎవరు ఆ జిన్నా టవర్ని ప్రారంభోత్సవం చేశారని చరిత్రను తెలుసుకోకుండా ఇష్టానుసారంగా మాట్లాడటం, వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేయడం, మనుషుల మధ్య, కులాల మధ్య, మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలి అని వారి యొక్క ఉనికిని కాపాడుకోవాలి, వారి యొక్క నైజాన్ని నిన్న బయటపెట్టినటువంటి పరిస్థితిని గుంటూరు జిల్లా వాసులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నేను ముందుగా చెప్పదలుచుకున్నా, జిన్నా టవర్ని ఏర్పాటు చేసినటువంటి మొహమ్మద్ అలీ గారు జిన్నా గారు ఈ దేశ స్వాతంత్రం కోసం, వారి యొక్క పోరాటాలు, ఎన్నో పోరాటాలు చేసి ఈ స్వాతంత్రం కోసం పోరాటాలు చేసినటువంటి వారు అనేక మంది జైళ్ల పాలైతే వారిని జైళ్ల నుంచి తీసుకొచ్చి అనేక మందికి కొంతమందికి తప్పుడు కేసుల్లో కూడా ఉరిశిక్షలు పడితే ఆ ఉరిశిక్షలు కూడా రద్దు చేసి వారు ఎప్పుడు స్వాతంత్ర పోరాటంలో ముందస్తుగా ఉండి స్వాతంత్ర విధి విధానం. నేను ఒక్కటే ఒక విషయాన్ని, మీరు గాడ్సేని ప్రేమించేవాళ్ళు, స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహాత్మా గాంధీ యొక్క నాయకత్వంలో నడిచినటువంటి వారు ఈ భారతదేశంలో ఉండాలి. మీరు గాడ్సేనే నిజమైనటువంటి దేశ పౌరుడిగా వర్ణించినటువంటి మీరు, మీ పార్టీ ఏనాడైనా సరే స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నదా అని చెప్పని అడుగుతా ఉన్నా నేను. ఏనాడైనా ఒక్కరోజైనా నేను ఒక్కటే అడుగుతా ఉన్నా, ఢిల్లీలో ఈ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వారి యొక్క పేర్లు 52,000 మంది పేర్లు, సుమారు అంటే 100 మంది పేర్లు ఆ శిలపై శిల్ప పేర్లు చెక్కితే అందులో 70 మంది పేర్లు ముస్లిమ్స్ పేర్లు ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఈ దేశం కోసం ప్రాణాలు అర్పించింది 100 మంది ప్రాణాలు అర్పిస్తే అందులో 70 మంది ముస్లిం పేర్లు అక్కడ ఉంటాయి. మీరు వెళ్ళి చూసుకోండి. అంటే మీరు అక్కడ ఢిల్లీ గేట్ కూడా కూల్చేస్తారా? ముందు మీరు అక్కడ ఢిల్లీ గేట్కు లేదా పేరు మారుస్తారా? మీరు అక్కడ పేర్లు కూడా మార్చేస్తారు, అక్కడ పేర్లు కూడా చెక్కేసి ఇక్కడికి రండి మీకు దమ్ముంటే. లేదు ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు నిర్మించినటువంటి అనేక బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ దేశానికి సంబంధించినటువంటి దేశద్రోహులు. మరి వారు కట్టినటువంటి కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఎస్పీ ఆఫీస్ ఉంది, కుగ్లర్ హాస్పిటల్ ఉంది, అదేవిధంగా సెయింట్ జోసెఫ్ హాస్పిటల్ ఉంది, అన్నీ కూల్చేస్తారా? అవి కూడా కూల్చి ఇక్కడికి రండి. అంటే మీ ఇష్టానుసారం మాట్లాడితే చూస్తూ ఊరుకోవడానికి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రజలు సిద్ధంగా లేరనే విషయాన్ని కూడా నేను చాలా స్పష్టంగా మాధవ్ గారికి హెచ్చరిస్తా ఉన్నా. తక్షణమే నేను మాధవ్ గారికి చెప్తా ఉన్నా, మీరు వెంటనే ఉపసంహరించుకోవాలి గుంటూరు విషయానికి సంబంధించినటువంటి అంశం, లేకుంటే మటుకు తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పని విషయాన్ని కూడా హెచ్చరిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా.